నమస్తే, welcome to RTV. నేను doctor Ajay, director of Dio Biovedic Private Limited. మేము బయోవేదిక్ ఫ్లవర్ రెమెడీస్ అని కాన్సెప్ట్ మెడిసిన్ తయారు చేసామండి. ఇది ఆయుర్వేదంలో బేస్ అయ్యి మన శరీరంలో ప్రాణాయామం అంటే ప్రాణం చక్రాలు నాడుల ద్వారా ఫ్లో అయ్యి ట్రాన్స్ఫార్మ్ అయ్యి బాడీలో మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. సో ఎక్కడైతే మనకి మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయో ఇవి ఒక డిసీజ్కి కాజ్ చేస్తాయి. సో వీటి మీద వర్క్ చేస్తున్నాం. సో ఈ ట్రీట్మెంట్ ద్వారా మేము చాలా మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ని, లైఫ్ స్టైల్ బేస్డ్ డిసీజెస్ని అన్నిటినీ క్యూర్ చేయడానికి మాకు సొల్యూషన్స్ ఉంటున్నాయి. సో ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఎలర్జీస్. సో ప్రతి ఒక్కరు ఏదో ఒక స్టేజ్లో ఒక ఎలర్జీస్తో సఫర్ అవుతూ ఉంటారు. అంటే కొంతమంది ఇది ఒక ఎమోషనల్ ఇష్యూగా కూడా చూస్తారు, ఏంటంటే అన్యాక్సెప్టెన్స్. సో టెక్నికల్గా ఏంటంటే మనకి శరీరానికి ఒక డిఫెన్సివ్ మెకానిజం ఉంటుంది, ఒక రెసిస్టెన్స్ ఉంటుంది. ఏంటి, ఇప్పుడు మనం గాలి పీల్చాలంటే బయట నుంచి శరీరంలోకి దాన్ని అబ్జార్బ్ చేసుకోవాలి ఆక్సిజన్ కావాలంటే. అలాగే న్యూట్రిషన్ కావాలంటే లోపలికి ఫుడ్ పంపించాలి. కాకపోతే ఈ గాలిలోని కానీ వాటర్లో కానీ ఆహారంలో కానీ టాక్సిన్స్ ఉంటాయి. సో ఇప్పుడు మైక్రోబ్స్ ఉన్నాయనుకోండి, కొన్ని ఇన్ఫెక్షన్స్ మైక్రోబ్స్ ఉంటాయి, లేకపోతే వీటినన్నింటినీ బాడీ ఆ థ్రెట్ ఏమొస్తుంది బయట నుంచి లోపలికి అనేది పర్సీవ్ చేసుకొని దానికి అగెన్స్ట్గా ఒక డిఫెన్సివ్ మెకానిజం తయారు చేసుకుంటుంది. కాకపోతే ఎప్పుడైతే ఈ డిఫెన్సివ్ మెకానిజం ఓవర్ యాక్టివ్ అయినప్పుడు అది ఎలర్జీ కింద దారితీస్తుంది. ఇదే ఇంకా ఎక్స్ట్రీమ్ కేసెస్కి వెళ్ళినప్పుడు ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ కింద మేనిఫెస్ట్ అవుతుంది. సో మనకి ఫస్ట్ బేసికల్గా ఎలర్జీస్ ఏంటి, డస్ట్ ఎలర్జీ ఉంటుంది చాలామందికి. ఏంటంటే పాత వీటిలోకి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ ఇక్కడ, ఎందుకంటే ఫంగల్ మౌల్డ్స్ ఉంటాయి పాత ఎక్కువ కదపకుండా ఉన్న ఏరియాస్లోని, వాటి స్పోర్స్ ఏవైతే ఉంటాయో అవి టాక్సిక్ కాబట్టి బాడీకి ఒక డిఫెన్సివ్ మెకానిజం ఉంటుంది వాటి నుంచి రెసిస్ట్ చేసుకోవడానికి. కాకపోతే నార్మల్ డస్ట్ వచ్చినా, కొంచెం చిన్న దుమ్ము తగిలినా కూడా ఆ తుమ్ములు చాలా విపరీతంగా వస్తూ ఉంటాయి కొంతమందికి. అదే ఎలర్జీ కింద కేటగరైజ్ అవుతుంది. అంటే అందరూ నార్మల్గా ఉన్నప్పుడు మన బాడీనే ఎక్స్ట్రీమ్గా రియాక్ట్ అవుతున్నప్పుడు, when even if it is reacting when there is no threat, అది అలర్జీ అన్నమాట. అలాగే చాలామందికి ఈ హే ఫీవర్ అంటారు, పోలెన్ అలర్జీస్ ఉంటాయి. ఎస్పెషల్లీ యూరోప్లోని యూఎస్లో ఎక్కువ చూస్తాం. ఈ మధ్య అదే ఇక్కడ కూడా జనాలు చెప్తున్నారు, పోలెన్ ఎలర్జీ ఉంది నాకు, పువ్వులు ఇది పోలెన్ తగలగానే విపరీతంగా తుమ్ములు వస్తాయి. Though pollen is not a toxic substance, ఆ బాడీ ఏంటంటే వాళ్ళు అది పర్సీవ్ చేసుకొని దానికి డిఫెన్స్గా దాన్ని బయటకి లాంచ్ చేయడానికి ఒక తుమ్ము వస్తుంటుంది అన్నమాట. అలాగే ఇప్పుడు కొంతమందికి వాటర్ ఏదన్నా ప్లేస్ మారగానే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, గొంతు బొంగురుపోతుంది. That is also an extreme reaction to normal situations. కొంతమందికి ఏంటి స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి. అంటే మన స్కిన్ మీద కూడా డిఫెన్సివ్ మెకానిజం ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా అన్వాంటెడ్ ఇది అంటే ఏదో పురుగు పాకుతున్నా ఏదన్నా అనిపించినా కానీ మనకి ఇచ్చింగ్ ఫీలింగ్ వస్తుంది, ఎందుకంటే టు డిస్లాజ్ that. So అలాగే స్కిన్ మీద ఒక డిఫెన్సివ్ మెకానిజం ఉంటుంది. అది ఓవర్ యాక్టివ్ అయినప్పుడు స్కిన్ ర్యాషెస్ కానీ లేకపోతే ఈ అలర్జిక్ రియాక్షన్స్, హైవ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటికీ రూట్ కాజ్లో ఉన్నది ఏంటంటే the body is not comfortable with its surroundings, accept చేయలేకపోతుంది. ఈవెన్ ఎమోషనల్గా కూడా ఇది డీల్ చేసుకోవచ్చు. యూజువల్గా అలర్జీస్ ఉన్న వాళ్ళకి ఓవర్ క్లీన్లీనెస్ ఉంటుంది, ఒక ఓసిడి కూడా ఉంటుంది, which which leads them to being more and more isolated. ఇంకాస్త ఇంకాస్త ఐసోలేట్ అయిపోయి ఇంకా వేరే వేరే ఫుడ్స్కి వాటన్నిటికి కూడా ఎలర్జీస్ డెవలప్ చేసుకొని ఒక చాలా లిమిటెడ్ స్కోప్లోనే బతకాల్సి వస్తుంటుంది వాళ్ళు, అది సివియర్ అయ్యే కొద్దీ. అలాగే ఎమోషనల్గా వేరే వాళ్ళని యాక్సెప్ట్ చేయలేకపోవడం ఇది. కాకపోతే అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే we are all a part of this universe. ఇప్పుడు మనం ఎలాగ జీవము, మనలాగే ఇప్పుడు వేరే యానిమల్స్ ఉన్నాయి, మైక్రోబ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక లైఫ్ ఫామ్స్, ఇవన్నీ జీవులే. ఇవన్నీ అక్కడ కంఫర్టబుల్గా ఉన్నప్పుడు మనకే ఎందుకు థ్రెట్ వస్తుంది అన్న ఒక ఏమంటామంటే ఒక సబ్ కాన్షియస్లో ఉన్న బ్యారియర్ని అది బ్రేక్ చేసేటప్పుడు బాడీలో కూడా ఓవర్ రెసిస్టెన్స్ అనేది రాకుండా ఉంటుంది. దీనికోసం మేము ఏం చేసామంటే కఫాసయ అని ఒక మెడిసిన్ తయారు చేసామండి. ఇది మెయిన్గా ఏంటంటే మన మూలాధార, స్వాధిష్టాన అండ్ మన ఆజ్ఞ, ఈ మూడు చక్రాలని బ్యాలెన్స్ చేయడం ద్వారా బాడీకి ఒక ఇన్బిల్ట్ నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే ఆ డిఫెన్స్, ఎందుకంటే ఇప్పుడు కంప్లీట్గా డిఫెన్స్ డౌన్ అయిపోయినా ప్రాబ్లమే. ఇప్పుడు హెచ్ఐవి పేషెంట్స్లో చూస్తాం, వాళ్ళకి అస్సలు ఎలర్జీ ఉండదు. అంటే ఏది ఉన్నా కానీ బాడీ యాక్సెప్ట్ చేసేస్తుంది, ఆ మైక్రోబ్స్ వాళ్ళ మీద యాక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అదర్ ఎక్స్ట్రీమ్ ఇది కంప్లీట్ డిఫెన్సెస్ డౌన్ అయిపోవడం. ఇక్కడ ఏంటంటే డిఫెన్సెస్ అనేది ఎక్కువైపోవడం. సో దీన్ని బ్యాలెన్స్ చేసి ఆ థ్రెట్ అనేది సబ్కాన్షియస్గా తీసి దీన్ని మళ్ళీ అలర్జిక్ రియాక్షన్స్ అన్నింటినీ తగ్గిస్తుంటుంది. సో దీంతో మీకు ఎలాంటి అలర్జీస్ ఉన్నా కానీ కంట్రోల్ అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు ఏంటంటే ఆఫ్టర్ కరోనా ఈ వ్యాక్సినేషన్స్ లేకపోతే కరోనా ట్రీట్మెంట్స్ ఇవన్నీ తీసుకున్న తర్వాత చాలామందిలోని ఇమ్యూనిటీ ఇంబ్యాలెన్స్ అనేది వచ్చింది. దీని నుంచి బయటపడడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుందండి. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.